Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఏదైతే పింఛన్లకు సంబంధించిన పింఛన్లు అనేది కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తుందా అన్న దానిపై కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకైతే నిన్నటి నుంచి పింఛన్లు అనేది ప్రారంభమైతే ఇవ్వడం అయితే జరిగింది. సో కొన్ని జిల్లాల వారికి పింఛన్ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది బ్యాంక్ అకౌంట్ల ద్వారా. సో కొంతమంది పింఛన్ లబ్ధిదారులకు ఇంకానైతే కావడం అయితే జరగలేదు. కానీ దానికంటే ముందు మనకైతే ఏదైతే పింఛన్ లబ్ధిదారులకు సంబంధించిన పింఛన్ తీసుకున్న వారికి బిగ్ షాక్ అని అయితే చెప్పుకోవచ్చు. సో చాలామంది పింఛన్లు అనేది తొలగిస్తున్నాం అని అయితే మన ప్రభుత్వం అయితే కీలక న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో ఇంటింటికి వచ్చి వాళ్ళ మనకైతే పింఛన్ తీసుకునే ఖాతాలను అన్నింటినీ చెక్ చేసి మరియు ఈ పింఛన్లు తనిఖీ చేసి ఆ పింఛన్లు అనేది ఎట్లా తీసుకుంటున్నారు, ఇంటికి ఎంతమంది తీసుకుంటున్నారు, మరియు పింఛన్లు అనేది అర్హులై ఉన్నారా లేదా అన్నదాన్ని చూసుకొని ఇంటింటికి ప్రతి మండలానికి ప్రతి జిల్లాకి అధికారులు వచ్చి పింఛన్లకు సంబంధించిన ప్రతి సే నివేదికను సేకరించి వారి పింఛన్లు అనేది తొలగిస్తామని అయితే మనకైతే ప్రభుత్వం నుంచి అయితే కీలక అప్డేట్ న్యూస్ అనేది ఇప్పుడే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన న్యూస్ కోసం మనమైతే ఈ వీడియోని అయితే నేనైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఇట్లా ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ అనేది మనకైతే ఏ ఏం ఇన్ఫర్మేషన్ అవుతుంది, మనకైతే ఎవరు పింఛన్ కా కట్ కాబోతున్నాయి, సో మరి పింఛన్లు అనేది కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, కొత్త పింఛన్లు ఇచ్చే ముందు మనకైతే పాత వారికి కూడా ఇస్తారా లేకపోతే ఎంతమందిని తీసివేయడం అయితే జరుగుతుందో దానికంటే ముందు, లేదా పింఛన్లు కొత్త పింఛన్లు ఇచ్చిన తర్వాత తీసేస్తారా, మరియు పింఛను డబుల్ డబుల్ మరియు పింఛన్లకు సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడదాం. వీడియోని అయితే ఖచ్చితంగా అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి విషయాన్ని మిస్ కాకుండానైతే చూడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్దాం. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం అవసరం లేదు మాకు అప్డేట్స్ మిస్ అయినా ఏం కాదనుకుంటే వీడియోకి చిన్న లైక్ వేసుకొని మీరైతే వీడియోని అయితే చూసి వెళ్ళిపోండి. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే న్యూస్లోకి వెళ్ళినట్టయితే ఏదైతే పింఛన్లకు సంబంధించిన పింఛన్లు తనిఖీ చేయిస్తామని అయితే మనకైతే ప్రభుత్వం నుంచి అధికారులు అయితే మంత్రులు అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ఎటువంటి పింఛన్ అనేది కట్ చేస్తున్న దానిపై చాలా మందికి అయితే ఇంకానైతే డౌట్ అవుతుంది. సో అలాగే మనకైతే దానికంటే ముందు ఏదైతే కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై కూడా మనమైతే వీడియోలో అయితే మాట్లాడదాం. వీడియోని ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. సో దానికంటే ముందు ఇక్కడ చూస్తున్నట్టయితే రాష్ట్ర మనకైతే ఇక్కడ చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు మరియు సంచలనం వారి పింఛన్లు వెనక్కి. సో అలాగే పింఛన్లు రికవరీ చేయాలని మనకైతే ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది. సో కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పింఛని మరియు మరోవైపు ఆసరా పింఛన్లు పొందుతున్నారు. సో సర్కారు గుర్తించింది. సో ఇక్కడ చూసినట్టయితే కొందరు ట్రెజరీలో ఇక్కడ చూసినట్టయితే ఉద్యోగ పింఛన్, మరోవైపు ఆసరా పింఛన్, రెండు పింఛన్లు అనేది తీసుకుంటున్నారు. సో కానీ రూల్ ప్రకారం ఒకటే పింఛన్ తీసుకోవాలి. సో ఇంటికి ఒకటి వృద్ధ వృద్ధుల పింఛన్, ఒకటి బీడీల పింఛన్ అయి ఉండాలి. సో ఓన్లీ రెండు పింఛన్లే ఇస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. సో కానీ మనకైతే ఇటువంటి ఎవరైతే డబుల్ డబుల్ పింఛన్ తీసుకుంటున్నారో మరోవైపు ఉద్యోగ పింఛన్, మరోవైపు ఆసరా పింఛన్, ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకో మరోవైపు చేయూత పింఛన్. సో ఒకటే వ్యక్తి మూడు పింఛన్లు తీసుకుంటున్నారు. సో దీనిపైన చాలామంది అర్హులై ఉన్న పింఛన్ లబ్ధిదారులకు డబ్బులు అనేది రావడం అనేది లేదు. సో ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డబుల్ త్రిబుల్ పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో ఇంటింటికి, సో అటువంటి పా అటువంటి వారి పింఛన్లు అనేది కట్ చేసి వారి వారి అర్హుల కాదా అని లెక్కించి వాళ్ళను లీస్ట్లో నుంచి తీసివేసి వాళ్ళకు దక్కాల్సిన వారికి రావాల్సిన ఒక పింఛను ఇచ్చి, సో అలాగే ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో సో వారిని ఈ పింఛన్ లబ్ధిదారులకి మూడు పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో సో వారి నుండి ఒక పింఛన్ అనేది కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఈ పింఛన్ అనేది ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకెవరైతే త్రిబుల్ డబుల్ పింఛన్ తీసుకుంటున్నారో సో వారి నుంచి ఒకటే పింఛన్గా మార్చి వారిని సో ఏదైతే కొత్తగా ఇస్తామన్న పింఛన్ ఏదైతే ఉందో సో ఆ కొత్త పింఛన్లు కూడా ఈ double double pension triple triple pension ఎవరైతే తీసుకుంటున్నారో వారిని తీసివేసి తీసివేసిన డబ్బులతో మిగిలిన డబ్బులతో మనకి ఇలాంటి పింఛన్ తీసుకునేవారు మన రాష్ట్రంలో ముఖ్యంగా ఐదు వేల మంది పింఛన్ తీసుకునే వాళ్ళు అయితే ఉన్నారంట. సో ఇది ఐదు వేల మందిని తీసివేస్తే ఖచ్చితంగా మరియు ఆ ఒక పదివేల మందికి అనేది కొత్త పింఛన్ లబ్ధిదారులకు పింఛన్ ఇచ్చేలాగా మనైతే ప్రభుత్వం చూస్తుంది. సో అలాగే ఏదైతే వీళ్ళ పింఛన్ తనిఖీ చేసి కట్ చేసిన తర్వాత మనకైతే కొత్త పింఛన్లు అనేది ఇస్తున్నాం అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో దానికంటే ముందైతే మనకైతే కొత్త పింఛన్లు అనేది ఎవరికి ఇస్తారన్న దానిపై మనం చూసినట్టయితే ఓన్లీ కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారన్న దానిపై కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే వికలాంగులు ఉన్నారో మరియు వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆడవారు మరియు మగవారు కలిసి సో అటువంటి వారికి ఆరు వేల చిల్లర పది పదహారు రూపాయలు అనేది ఆరు వేల పదహారు రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి వికలాంగులకు అందజేస్తామనేది చెప్పడం అయితే జరిగింది కొత్త పింఛన్. సో అలాగే వృద్ధులు ఎవరైతే ఉన్నారో మనకైతే విధవరాల పింఛన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో వృద్ధులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారికి నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ రెండు పింఛన్ లబ్ధిదారులకే హెచ్ఐవి పేషెంట్ వృద్ధులు మరియు వికలాంగులకు సంబంధించిన వీరికే కొత్త పెన్షన్లు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే బీడీల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో వారికి అనేది ఎటువంటి పింఛన్ అనేది పెంచడం అయితే లేదని అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. సో అలాగే వాళ్ళకి ఏ ఏ విధంగా ఇస్తుండేనో రెండు వేల రూపాయలు కాస్త ఐదు వందల రూపాయలు పెంచి మహిళలకు.
ఇరవై ఐదు వందల రూపాయలు అనేది పింఛన్ కింద, బీడీలు పింఛన్ కింద పింఛన్ కింద వాళ్ళకి ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే సెప్టెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అన్ని జిల్లాల వారికి అధికారులను పంపించి మనకైతే పింఛన్లు అనేది పింఛన్ల తనిఖీ చేపిస్తామని అయితే ప్రభుత్వం నుంచి రావడం అయితే జరిగింది. సో ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్న వారు ఉన్నారో సో వారైతే కరెక్ట్గా అలర్ట్గా ఉండండి అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వారి పింఛన్ బుక్ మరియు బ్యాంక్ అకౌంట్ మరియు వివరాలు సేకరించి వాళ్ళు ఎన్ని పింఛన్లు తీసుకుంటున్నారో, వారి పాత మీద ఎన్ని పింఛన్లు అర్హులై ఉన్నారో, అసలు ఎన్ని పింఛన్లు ఇంటింటికి తీసుకోవాలో దానిపై వాళ్ళైతే అన్నీ మనకైతే అధికారులు మనకైతే చేసుకొని వారికైతే ఇంటింటికి వచ్చి సర్వే చేసుకొని వెల్ వెళ్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుందని అయితే ఇక్కడ తెలుస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే ఇప్పటివరకు డబుల్ పింఛన్ తీసుకున్నారో వారి ట్రెజరీ నుంచి డబ్బులు అనేది వెనక్కి తీసుకుంటాము అని కూడా ఇక్కడనైతే మనకైతే వివరించడం అయితే జరిగింది నేరుగా. సో ఇక్కడ చూసినట్టయితే మనకైతే ఏదైతే ప్రభుత్వం నుంచి ఖమ్మం ఎవరైతే ఖమ్మం జిల్లాకు చెందిన ఒక వృద్ధురాలు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు తిరిగి ఇవ్వాలని అధికారులు అయితే సూచించడం అయితే జరిగింది. సో రెండు వేల పదిహేడు నుంచి మనకైతే రెండు పింఛన్లు ఎవరైతే తీసుకొని ఉన్న ఒక ముసలమ్మ వృద్ధురాలు ఖమ్మం చెందిన, సో అటువంటి పింఛన్ ఆమెకైతే లక్ష డెబ్బై వేల రూపాయలు ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి ఇవ్వాలనేది ప్రభుత్వం నుంచి నోటీస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇలా జరుగుతాయి కాస్తానైతే మీరైతే చూస్తూ ఉండండి. ఖచ్చితంగా సెప్టెంబర్ నెల నుంచి ఎవరైతే డబుల్ త్రిబుల్ పింఛన్లు తీసుకుంటున్నారో సో వారికైతే పింఛన్లు కట్ చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే అదే సెప్టెంబర్ నుంచి మనకైతే జూలై నెల నుంచి చివరి వారం నుంచి కూడా అన్ని జిల్లాల వారికి కొత్త పింఛన్లు కూడా జమ చేస్తున్నామని అయితే ప్రభుత్వం నుంచి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇదే ఇలా ఉంటే మనకైతే పింఛన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎటువంటి అప్డేట్స్ ఖచ్చితంగా మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.
అప్పుడు ప్రతి అప్డేట్ మిస్ కాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో పింఛన్ల రికవరీపై కూడా మనకైతే న్యూస్ అయితే ఇంతకుముందు అయితే రావడం అయితే జరిగింది. సో దీనిపైన కూడా ప్రతి అప్డేట్ అనేది ముందు వీడియోలోనైతే అందిస్తుంటా. ఖచ్చితంగా అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి వీడియోని. Thank you.